హలో అండి అందరికీ. ఇంతకుముందు వీడియోస్లో ఫ్రాక్కి ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలి, అలాగే బ్యాక్ పార్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూశారు కదా. ఈ వీడియోలో బాటమ్ని జాయిన్ చేసేటప్పుడు పోగు అనేది కట్స్ అనేది కనపడకుండా ఎలా స్టిచ్ చేయాలో అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ బాటమ్కి ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు ఇలా ఒకసారి ఐరన్ చేసుకోండి, ఫస్ట్ టైం నేర్చుకొని స్టిచ్ చేసే వాళ్ళైతే. ఎందుకంటే ప్లీట్స్ కొంచెం అటు ఇటుగా ఉన్నా ఇలా ఐరన్ చేయడం వల్ల నీట్గా కనిపిస్తాయి. ఒకవేళ ఐరన్ లేకపోయినా మన హ్యాండ్స్తో అయినా కానివ్వండి, ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా సరి చేసుకున్నారంటే ప్లీట్స్ అనేవి నీట్గా వస్తాయన్నమాట. చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత ఈ బాడీ పార్ట్ ఉంది కదా, దానిపైన నేను ఎలా అయితే పెడుతున్నానో సేమ్ ప్రాసెస్లో మీరు పెట్టడానికి ట్రై చేయండి. ఫస్ట్ బాడీ పార్ట్ని ఇలా రైట్ సైడ్ పెట్టి తర్వాత బాటమ్ ఉంది కదా, బాటమ్ కూడా రైట్ సైడ్ పెట్టాలి. రైట్ సైడ్ రైట్ సైడ్ ఒకే వైపు ఉండాలి. అలాగే లైనింగ్ పార్ట్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ వచ్చేసి లైనింగ్ సైడ్కి పెట్టాలండి. మీకు నేను చెప్పేదానికన్నా కూడా మీకు చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్ ఇలా లైనింగ్ పెట్టి తర్వాత ఈ బాడీ పార్ట్ ఉంది కదా, దాన్ని పెట్టాలి. దానిపైన వచ్చేసి ఈ బాటమ్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టాలి. అంటే body part right side, bottom fabric right side ఉండాలి, లైనింగ్ సైడ్ వచ్చేసి లైనింగ్ ఉండాలి. అలా సెట్ చేసుకొని ఈ నడుం భాగం దగ్గర డబల్ స్టిచ్ అయితే చేయండి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఈ విధంగా తీయండి. ఖర్చు భాగం అంతా మిడిల్లోకి వెళ్ళిపోతుంది. చూడండి, పైన పార్ట్ వచ్చేసి ఎంత నీట్గా అవుతుందో. అలాగే లోపల సైడ్ కూడా ఒకసారి చూడండి. మీరు హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ ప్రాసెస్లో జాయిన్ చేసుకున్నారంటే హ్యాండ్స్ దగ్గర కూడా ఖర్చు అనేది పైకి కనపడకుండా నీట్గా వస్తుంది. చూడండి, నడుము దగ్గర ఎంత నీట్గా ఉందో. పిల్లలకైనా పెద్దలకైనా ఈ ఖర్చు భాగం దగ్గర కాస్త ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటాయి కొన్ని ఇరిటేషన్ క్లాత్స్ అనేవి. అలా కాకుండా ఇలా స్టిచ్ చేశారంటే బాగా కంఫర్ట్గా ఉంటాయండి. చూసారు కదా అండి, ఫ్రాక్కి లోపల భాగం లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.